2025 కార్తీక మాసం ముఖ్యమైన తేదీలు చూద్దాము. కార్తీక మాసం ప్రారంభం అక్టోబర్ 22 బుధవారం పాడ్యమి. ముగింపు నవంబర్ 20 గురువారము అమావాస్యతో కార్తీక మాసం అనేది ముగుస్తుంది. 4 కార్తీక సోమవారాలు ఉన్నాయి. మొదటి సోమవారం అక్టోబర్ 27 షష్ఠి, రెండవ సోమవారం నవంబర్ 3 త్రయోదశి, మూడవ సోమవారం నవంబర్ 10 పంచమి, నాలుగవ సోమవారం నవంబర్ 17 త్రయోదశి. ఇక ఈ కార్తీక మాసంలో మనకున్న కొన్ని ముఖ్యమైన పండుగలను కూడా చూద్దాము. అక్టోబర్ 22 ఆకాశదీపం ప్రారంభం, దీన్నే బలిపాడ్యమి అని కూడా అంటారు, బుధవారము. అక్టోబర్ 23 యమద్వితీయ లేదా భగిని హస్త భోజనం అని కూడా అంటారు, గురువారం. అక్టోబర్ 25 నాగుల చవితి శనివారం. అక్టోబర్ 26 నాగపంచమి ఆదివారం. అక్టోబర్ 30 కోటి సోమవారం గురువారం. నవంబర్ 1 ప్రబోధిని ఏకాదశి శనివారం. నవంబర్ 2 క్షీరాబ్ది ద్వాదశి, ఈ రోజునే తులసి కళ్యాణం కూడా జరుగుతుంది, ఆదివారం. నవంబర్ 5 కార్తీక పౌర్ణమి బుధవారం. నవంబర్ 18 మాస శివరాత్రి మంగళవారం. నవంబర్ 20 అమావాస్య గురువారం. ఇక ఈ అమావాస్యతో మనకు కార్తీక మాసం అనేది ముగుస్తుందండి. ఇవేనండి ఈ 2025 సంవత్సరం కార్తీక మాసం ప్రారంభం మరియు ముగింపు మరియు ఇందులో ఉన్న ముఖ్యమైన పండుగలు. Please like, share and subscribe.